Shri శుభంకరి సేవా సమితి వారి ఆధ్వర్యంలో పదకొండు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఆరు సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాల్లో సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం. ఈ కార్యక్రమాల్లో పాల్గొనదలిస్తే సంప్రదించగలరు eight three two eight six double one three two four.
హరహర మహాదేవ శంభో శంకర అంటూ శివనామస్మరణతో పవిత్ర అమర్‌నాథ్ యాత్ర ఘనంగా మొదలైంది. హిమగిరుల్లో కొలువైన మంచు శివలింగాన్ని దర్శించుకునేందుకు లక్షలాది భక్తులు పోటెత్తుతున్నారు. ప్రకృతి విసిరే సవాళ్లు, ఉగ్రవాదుల బెదిరింపులు ఉన్నప్పటికీ భక్తి ముందు అవేవీ లెక్క కావని నిరూపిస్తూ భక్తులు అత్యంత ఉత్సాహంగా ఈ యాత్రకు బయలుదేరారు. జూలై మూడున ప్రారంభమైన ఈ యాత్రలో కేవలం ఆరు రోజుల్లోనే లక్ష మందికి పైగా భక్తులు మంచు శివలింగాన్ని దర్శించుకున్నారని జమ్మూ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్ ఎల్జీ మనోజ్ సిన్హా సంతోషంగా వెల్లడించారు. పవిత్ర అమర్‌నాథ్ యాత్రలో భక్తుల సంఖ్య మొదటి ఆరు రోజుల్లోనే లక్ష దాటేసింది అని ఆయన ఎక్స్ వేదికగా తెలిపారు. అనంతనాగ్ జిల్లాలోని నలభై ఎనిమిది కిలోమీటర్ల నున్వాన్ పహల్గాం మార్గం, గాందర్బాల్ జిల్లాలోని పద్నాలుగు కిలోమీటర్ల బాల్తాల్ మార్గం గుండా యాత్రికులు అమర్నాథ్ను దర్శించుకునేందుకు బారులు తీరారు. ముప్పై ఎనిమిది రోజుల పాటు కొనసాగనున్న ఈ యాత్రలో సుమారు ఐదు లక్షల మందికి పైగా భక్తులు పాల్గొంటారని శ్రీ అమర్నాథ్ ఆలయ బోర్డు అంచనా వేస్తోంది. గతంలో పహల్గాం వద్ద జరిగిన ఉగ్రదాడి నేపథ్యంలో జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వం ఈసారి భద్రతను మరింత కట్టుదిట్టం చేసింది. ప్రకృతి సౌందర్యానికి, ఆధ్యాత్మికతకు నెలవైన హిమాలయ పర్వత శ్రేణుల్లో కొలువయ్యున్న పుణ్యక్షేత్రం అమర్నాథ్. మంచుతో ఏర్పడే శివలింగ రూపంలో పరమశివుడి ఇక్కడ భక్తులకు దర్శనమిస్తాడు. ఈ అపురూప దృశ్యాన్ని చూసేందుకు ఏటా లక్షలాది మంది భక్తులు ఎంతో ఆతృతగా ఎదురుచూస్తుంటారు. జమ్మూ కాశ్మీర్లోని మంచుకొండల మధ్య ఉండే ఈ శివయ్య దర్శనం నిజంగానే ఒక వర్ణనాతీత అనుభూతిని అందిస్తోంది. ఈ సంవత్సరం అమర్‌నాథ్ యాత్ర జూలై మూడున ప్రారంభమై ఆగస్టు తొమ్మిది వరకు కొనసాగనుంది. మొత్తం ముప్పై ఎనిమిది రోజుల పాటు ఈ మంచులింగ దర్శనం భక్తులకు అందుబాటులో ఉంటుంది. దేశ విదేశాల నుంచి లక్షల మంది యాత్రికులు ఈ యాత్రకు తరలివస్తుంటారు. భక్తుల రక్షణ, సౌకర్యాల కోసం జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వం విస్తృత ఏర్పాట్లు చేసింది. లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా స్వయంగా జూన్ రెండున బేస్ క్యాంప్ నుంచి బయలుదేరిన తొలి బ్యాచ్ను జెండా ఊపి ప్రారంభించారు. హరహర మహాదేవ శంభోశంకర అంటూ సాగే భక్తుల ప్రయాణం జీవితకాలపు అనుభూతులను మిగిల్చి ఎంతో పుణ్యాన్ని పొందినట్లు వారు భావిస్తారు. కొండలు కోనలు దాటుకుంటూ ఎన్నో కష్టాలకు ఓర్చుకుని ఈ యాత్రను పూర్తి చేస్తారు. అమర్నాథ్ గుహ జమ్మూ కాశ్మీర్లోని గాందర్బల్ జిల్లాలో అమర్నాథ్ పర్వతంపై సుమారు పదిహేడు వేల అడుగుల ఎత్తులో ఉంది. శ్రీనగరుకు నూట నలభై ఒక్క కిలోమీటర్ల దూరంలో ఉండే ఈ గుహ సముద్ర మట్టానికి మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది మీటర్ల ఎత్తులో కొలువయ్యుంది. ఈ పుణ్యక్షేత్రం హిందువులకు అత్యంత పవిత్రమైనది. శివుడు మంచులింగం రూపంలో ఇక్కడ కొలువయ్యున్నాడని భక్తులు విశ్వసిస్తారు. మంచు నుంచి శివలింగం ఏర్పడుతుంది కాబట్టి దీనిని బాబా బర్ఫానీ అని కూడా పిలుస్తారు.
ఈ పవిత్ర గుహ చుట్టూ హిమానీ నదాలు, మంచు పర్వతాలు ఉంటాయి. వేసవిలో కొన్ని రోజులు మినహా సంవత్సరంలో ఎక్కువ కాలం ఈ గుహ మంచుతోనే కప్పి ఉంటుంది. అత్యంత విశేషమైన విషయం ఏంటంటే ఈ గుహలో ఏటా మంచు శివలింగం సహజంగా ఏర్పడుతుంది. గుహ పైకప్పు పగుళ్ల నుంచి కారే నీటి బిందువులు మంచుగా మారి క్రమంగా శివలింగ ఆకారాన్ని సంతరించుకుంటాయి. చంద్రుని కదలికలను బట్టి పరిమాణం పెరుగుతూ తగ్గుతూ ఉండే ప్రపంచంలోని ఏకైక శివలింగం ఇదేనని చెబుతారు. శ్రావణ శుక్లపక్ష పౌర్ణమి నాటికి శివలింగం పూర్తి పరిమాణానికి చేరుకుంటుంది. ఆ తరువాత వచ్చే అమావాస్య నాటికి దాని పరిమాణం తగ్గుతుంది. మంచు శివలింగానికి ఎడమవైపున ఏర్పడే రెండు చిన్న మంచులింగాలను తల్లి పార్వతి, గణేశుని చిహ్నాలుగా భక్తులు పూజిస్తారు. అమర్నాథ్ గుహకు చేరుకోవడానికి రెండు ప్రధాన మార్గాలున్నాయి. ఒకటి పెహల్గాం మార్గం. ఇది దాదాపు నలభై ఆరు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ మార్గంలో ప్రయాణించడానికి సుమారు ఐదు రోజులు పడుతుంది. రెండవది బాల్తాల్ మార్గం. ఇది పద్నాలుగు నుంచి పదహారు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ మార్గం నిటారుగా, కష్టతరంగా ఉంటుంది కాబట్టి అందరికీ సాధ్యం కాదు. అయితే ఈ మార్గంలో ప్రయాణం ఒకటి లేదా రెండు రోజుల్లోనే పూర్తవుతుంది. ఈ మార్గాల్లో కాలినడకన లేదా పోనీలు, గుర్రాలు, డోలీల ద్వారా కూడా చేరుకోవచ్చు. అమర్నాథ్ యాత్రకు భక్తులు అపారమైన విశ్వాసాన్ని ప్రదర్శిస్తారు. వారి సౌకర్యార్థం రెండువేలవ సంవత్సరంలో జమ్మూ కశ్మీర్ ప్రభుత్వం శ్రీ అమర్నాథ్ పుణ్యక్షేత్రం బోర్డును ఏర్పాటు చేసింది. ఈ బోర్డు యాత్ర నిర్వహణ, భక్తుల భద్రతను పర్యవేక్షిస్తుంది. యాత్రికుల సంఖ్య ఏటా పెరుగుతోంది. పంతొమ్మిది వందల తొంభైలో వేలల్లో ఉన్న యాత్రికుల సంఖ్య కొన్ని సంవత్సరాల తరువాత లక్షలకు చేరుకుంది. రెండు వేల పదకొండులో రికార్డు స్థాయిలో ఆరు పాయింట్ మూడు నాలుగు లక్షల మంది అమర్నాథ్ను సందర్శించుకున్నారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను జూన్ రెండు నాటికే మూడు పాయింట్ మూడు ఒకటి లక్షల మందికి పైగా రిజిస్టర్ చేసుకున్నారు. అమర్నాథ్ యాత్రకు వెళ్లేందుకు ముందస్తు రిజిస్ట్రేషన్ తప్పనిసరి. ప్రతికూల వాతావరణం, భౌగోళిక పరిస్థితుల దృష్ట్యా పూర్తి ఆరోగ్యంగా ఉన్న వారికే దీనికి అనుమతిస్తారు. యాత్ర చెయ్యాలనుకునేవారు తప్పనిసరిగా ఆరోగ్య ధృవీకరణ పత్రం తీసుకురావాలని నిబంధనను అమర్నాథ్ ష్రైన్ బోర్డు అమలు చేస్తోంది. యాత్రకు వెళ్లేవారు చలి, వాన నుంచి రక్షణ కోసం మంకీ క్యాప్లు, స్వెటర్లు, గ్లౌజులు, షూ వంటివి తప్పకుండా తీసుకెళ్లాలి. అమర్ అంటే అమరమైన, నాథ్ అంటే దేవుడు. ఈ రెండు హిందీ పదాల కలయికే అమర్నాథ్. దీని వెనుక ఒక ఆసక్తికరమైన పురాణ కథ ఉంది. పార్వతీదేవికి అమరత్వ రహస్యాలను బోధించడానికి శివుడు ఈ ఏకాంత గుహలను ఎంచుకున్నాడట. ఎందుకంటే ఈ రహస్యం ఎవరి చెవినా పడకూడదు అన్నదే ఆయన ఉద్దేశ్యం. ఈ ప్రయాణంలో శివుడు తన తలపై ఉన్న చంద్రుడిని చందన్వారి వద్ద, తన వాహనం నందిని పెహల్గాం వద్ద వదిలి వెళ్లారని ప్రతీతి. ఆ తరువాత తన కుమారుడు గణేశుడిని మహాగుణాస్ పర్వతంపైన, తన సర్పాన్ని శేష్నాగ్ వద్ద వదిలేశారు. చివరగా పంచభూతాలను పంచరత్నం వద్ద వదిలి గుహలోకి ప్రవేశించారట.
గుహలోకి వెళ్ళాక తన రహస్యం ఎవరూ వినకుండా ఉండేందుకు శివుడు ఒక మంటను వెలిగించి అక్కడి జీవులన్నిటినీ నాశనం చేశారని నమ్ముతారు. అయితే ఆయన గమనించని రెండు పావురం గుడ్లు జింక చర్మం కింద ఉండిపోయాయట. శివుడు రహస్యాన్ని వివరిస్తుండగా ఈ పావురాలు ఆ మాటలను వినేశాయట. అమర్నాథ్ గుహకు వెళ్లిన యాత్రికులకు ఈ పావురాల జంట తరచుగా కనిపిస్తోంది. శివుని రహస్యం విన్నందువల్లనే అవి అమర్నాథ్ను తమ శాశ్వత నివాసంగా చేసుకుని మళ్లీ మళ్లీ జన్మిస్తున్నాయని నమ్ముతారు. ఆరవ శతాబ్దానికి చెందిన సంస్కృత రచన నీలమాత పురాణంలో అమర్నాథ్ ప్రస్తావన ఉంది. ఇది కాశ్మీరీల సంస్కృతి, జీవన శైలి గురించి వివరిస్తుంది. క్రీస్తుపూర్వం ముప్పై నాలుగులో కాశ్మీర్ సింహాసనాన్ని అధిరోహించిన రాజర్షి ఆర్యరాజుతో కూడా అమర్నాథ్ ముడిపడి ఉంది. వేసవి కాలంలో ఈ రాజు ఇక్కడికి వచ్చి మంచు శివలింగాన్ని పూజించాడని నమ్ముతారు. రాజతరంగిణిలో కూడా అమర్నాథ్ను అమరేశ్వరిగా పేర్కొన్నారు. పద్నాలుగు వందల ఇరవై నుండి పద్నాలుగు వందల డెబ్భై మధ్య అమర్నాథ్ యాత్ర చేసిన సుల్తాన్ జైల్బిదిన్ షాఖోలనే కాలువను నిర్మించారట. యాత్రికులు తప్పకుండా చూడాల్సిన ప్రదేశాలలో మూడు వందల ఎనభై ఎనిమిది మీటర్ల ఎత్తులో ఉన్న అమర్నాథ్ గుహ ఒకటి. ఇక్కడి మంచు శివలింగం చంద్రుడి కదలికలను బట్టి పెరగడం, తరగడం జరుగుతుంది. మే నుంచి ఆగస్టు మధ్యకాలంలో ఇది గరిష్ట ఎత్తుకు చేరుకుంటుంది. ఈ గుహ ఐదు వేల సంవత్సరాల నాటిదని, శివుడు పార్వతికి అమరత్వ రహస్యం బోధించిన ప్రదేశం ఇదేనని నమ్ముతారు. ఇక్కడ గణేశుడు, పార్వతికి కూడా రెండు మంచు లింగాలు ఉన్నాయి. భారత సైన్యం, భారత పారామిలిటరీ దళాలు, సిఆర్పీఎఫ్ ఈ ప్రదేశానికి నిరంతరం కాపలా కాస్తుంటాయి. అందుకే అమర్నాథ్ గుహను సందర్శించాలంటే ముందే అధికారుల అనుమతి తీసుకోవాలి. అమర్నాథ్లో మరో ముఖ్యమైన ఆకర్షణ శేష్నాగ్ సరస్సు. పహల్గాం నుండి ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ సరస్సు సముద్ర మట్టానికి మూడు వందల అరవై ఐదు మీటర్ల ఎత్తులో ఉంది. జూన్ వరకు మంచుతో కప్పబడి ఉండే ఈ సరస్సును వేసవిలో అమర్నాథ్ యాత్రికులు పెద్ద సంఖ్యలో సందర్శిస్తారు. అదండి అమర్నాథ్ యాత్ర విశేషాలు. ఎంత అద్భుతంగా, పవిత్రంగా ఉందో కదూ! ఇలాంటి ఆసక్తికరమైన ఆధ్యాత్మిక ప్రదేశాల గురించి ఇంకా ఎన్నో తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.